అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మళ్లీ టారిఫ్ మంత్రాన్ని ప్రయోగిస్తున్నారు. అన్ని సమస్యలకు టారిఫ్లే పరిష్కారం అన్నట్లు ఆయన వ్యవహరిస్తున్నారు. ఈసారి ఇండియా నుంచి ఎగుమతి చేసే బియ్యాన్ని టార్గెట్ చేశారట. అమెరికా రైతుల కోసం $12 బిలియన్ సాయాన్ని ప్రకటించడానికి సమావేశం ఏర్పాటు చేశారు. ఈ మీటింగ్లో పాల్గొన్న రైస్ మిల్లర్లు యుఎస్లో చౌక బియ్యాన్ని డంప్ చేస్తున్నారని ఆరోపించారు. ముఖ్యంగా ఇండియా, థాయిలాండ్, చైనాల నుంచి యుఎస్ఏకు రైస్ ఎక్కువగా దిగుమతవుతుంది. అమెరికాలో చౌక బియ్యం దిగుమతులకు బ్రేకులు వేయడానికి టారిఫ్ అస్త్రం ప్రయోగిస్తానని చెప్పారు ట్రంప్. ట్రంప్ ప్రకటనతో భారత బియ్యం ఎగుమతులపై తీవ్ర ప్రభావం పడొచ్చనే ఆందోళనలు వ్యక్తమయ్యాయి. అయితే ఆర్థిక నిపుణులు మాత్రం ఈ విషయంలో పెద్దగా భయపడాల్సిన అవసరం లేదంటున్నారు. ఎందుకంటే భారత్ నుంచి ప్రపంచ దేశాలకు ఎగుమతి చేసే బియ్యం విలువ 1,20,000 కోట్లు. ఇందులో అమెరికాకు ఎగుమతులు 3,500 కోట్లు మాత్రమే. అంటే మొత్తం బియ్యం ఎగుమతుల్లో అమెరికా వాటా 3%. ఇందులోనూ యుఎస్ఏకు ఎక్కువగా ఎగుమతి అయ్యేది బాసుమతి రైస్. ఈ అల్ట్రా ప్రీమియం రైస్ మీద టారిఫ్ పెంచినా మనోళ్ళు అధిక ధరకు బాసుమతి రైస్ కొనుక్కుంటారు. కానీ అమెరికాలో పండించే దొడ్డు బియ్యాన్ని ముట్టుకోను కూడా ముట్టుకోరు. మన దేశంతో పాటు పాకిస్తాన్లోనూ బాసుమతి బియ్యం పండిస్తారు. ఒకవేళ పాకిస్తాన్కి మేలు చేయడానికి ఇండియా మీద అధిక టారిఫ్లు విధిస్తే పంజాబ్, హర్యానా రాష్ట్రాల్లోని బాసుమతి రైతులపై కొంత ప్రభావం ఉంటుంది. ఈ సమావేశంలో మరో వింత ఏంటంటే అమెరికాలో భాగమైన ప్యూర్టో రికోను వేరే దేశం అన్నట్లు మాట్లాడడం. గతంలో ప్యూర్టోరికో అమెరికాలో పండించిన బియ్యాన్ని కొనుగోలు చేసేదని, ఇప్పుడు చైనా నుంచే దిగుమతి చేసుకుంటున్నారని ఒక రైస్ మిల్లర్ ట్రంప్ ముందు కంప్లైంట్ చేశారు. రాజకీయ కారణాలతో ప్యూర్టోరికోకు రాష్ట్ర హోదా ఇవ్వలేదు. అక్కడి ప్రజలకు యుఎస్ పార్లమెంట్లో ప్రాతినిధ్యమూ కల్పించట్లేదు. అమెరికా పాలనలో ఉన్న ప్రజల విషయంలోనే ఇలా ప్రవర్తించే పాలకులు ఇతర దేశాల గురించి ఎలా ఆలోచిస్తాయో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు.